ఇంతవరకు మనం దేశానికి భౌగోళికంగా 6 దేశాలతో సరిహద్దులతో కూడుకున్న రోడ్ కనెక్టివిటీ ఉంది. ఇందులో 2 దేశాలకు రైళ్లు కూడా నడుస్తాయి. ఇంతకీ కనెక్టివిటీ ఉన్న దేశాల పేరేంటో మీకు తెలుసా? Myanmar, Bangladesh, Bhutan, Nepal, China, Pakistan. China మనకు ఆనుకునే ఉన్న 2 దేశాల మధ్య సరిహద్దు సమస్యల కారణంగా సెగలు పొగలు రేగుతూ ఉంటాయి. ఇటు పాకిస్తాన్ మనకు ఉగ్రవాద సమస్యలతో తలనొప్పి తెస్తూ ఉంటుంది. మిగిలిన దేశాలు బాగానే ఉన్నా వీటి ద్వారా డ్రగ్స్ స్మగ్లింగ్ లాంటివి నిత్యకృత్యంగా ఉంటాయి. అయితే దేశాల మధ్య సత్సంబంధాలు ఉన్నప్పుడే వాటి మధ్య వ్యాపార వాణిజ్యాలు అభివృద్ధి చెందుతుంటాయి. ఇప్పుడు తాజాగా మరో దేశంతో జరుగుతున్న ప్రతిపాదన ఓకే అయిందంటే రెండు దేశాల మధ్య సముద్రంపై 23 కిలోమీటర్లు రోడ్ కమ్ రైల్ bridge తయారు కానుంది. ఇది తయారైతే ప్రయాణికుల బాధలు సగానికి సగం తగ్గిపోతున్నాయి. ఆ దేశం పేరేంటో ఊహించుకోవడం పెద్ద కష్టమేమి కాదు. మనకు ప్రాచీన కాలం నుంచి సంస్కృతిలో భాగమైన sri lanka దేశం. ఒకప్పుడు ఈ దేశానికి మన దేశానికి మధ్య శ్రీరాముడు తన వానరసేన సాయంతో వారధి కట్టారని పురాణాలు చెబుతుంటాయి. అదే ఇప్పుడు నిజం కానుంది. ఈ రెండు దేశాల మధ్య bridge కట్టాలని ఎప్పటి నుంచో ప్రతిపాదనలున్నాయి. ఇప్పుడు ఆ వారధి ప్రతిపాదనపై sri lanka అధ్యక్షుడు రనిల్ విక్రమ్ సింఘే కీలక ప్రకటన చేశారు. రెండు దేశాల మధ్య భూ అనుసంధానం విషయంలో సాధ్యాసాధ్యాలపై అధ్యయనం తుది దశకు వచ్చిందని తెలిపారు. ఇది ఖచ్చితంగా అటు sri lanka కు ఇటు దక్షిణ భారతదేశానికి గుడ్ న్యూస్ లాంటిదే. ఈ రెండు ప్రాంతాల్లో రాకపోకలు మొదలైతే ఆ ప్రాంతాల అభివృద్ధి బాట పట్టడం ఖాయమంటున్నారు స్థానికులు. నిజానికి గత ఏడాది జులైలో sri lanka అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే భారత పర్యటన సందర్భంగా ఇది తెరపైకి వచ్చింది. రెండు దేశాల మధ్య రైల్ కమ్ రోడ్ bridge నిర్మాణంపై ప్రధాని మోదీతో జరిగిన సమావేశంలో రనిల్ విక్రమసింఘే చర్చలు జరిపారు. ఇప్పుడు మరోసారి భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ sri lanka పర్యటన సందర్భంగా కూడా చర్చకు వచ్చే అవకాశం ఉందని PTI వార్తా సంస్థ చెబుతుంది. వచ్చే వారం కేంద్ర మంత్రి జైశంకర్ sri lanka ను పర్యటించబోతున్నారు. అయితే రెండు దేశాల మధ్య భూ అనుసంధాన ప్రతిపాదన sri lanka నుంచే వచ్చిందని గతంలో భారత ప్రభుత్వం తెలిపింది. భారత్ నుంచి sri lanka లోని ట్రింకోమలి, కొలంబో పోర్టులకు మధ్య వారధి ప్రతిపాదనలో ఉన్నదని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇటీవల sri lanka లోని మన్నార్ జిల్లాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పర్యవేక్షించిన సందర్భంలో ఆ దేశ అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే ఈ అంశం లేవనెత్తారు. ప్రతిపాదన భూమార్గం విషయంలో సాధ్యాసాధ్యాల అధ్యయనంపై ప్రాథమిక అంశాలు ముగిశాయని, త్వరలోనే తుది దశ నివేదిక పూర్తవుతుందన్నారు. అంతేకాదు, ఇరు దేశాల మధ్య పవర్ గ్రిడ్ ప్రతిపాదన పైన భారత్ విదేశాంగ మంత్రి జైశంకర్ తో చర్చించే అవకాశం ఉందని ఆయన వెల్లడించారు. వీటితో పాటు ట్రింకోమలి జిల్లాల్లో పారిశ్రామిక జోన్ ఏర్పాటు, మన్నార్లో అదానీ గ్రూప్ నకు చెందిన విండ్ పవర్ ప్రాజెక్టుతో పాటు sri lanka లో భారత్ చేపడుతున్న అనేక ప్రాజెక్టులపై చర్చించబోతున్నట్లు sri lanka అధికారులు తెలిపారు. జూన్ 20న భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ sri lanka లో పర్యటించనున్నట్లు ఆ దేశ విదేశాంగ శాఖ వెల్లడించింది. అయితే దీనిపై భారత్ నుంచి మాత్రం ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు.
ప్రకటన వస్తే మాత్రం ఆయనకు రెండోసారి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం శ్రీలంకను పర్యటించడం తొలిసారి కానుంది. ఇదిలా ఉంటే తమిళనాడు శ్రీలంకను వేరు చేసే పాక్ జలసంధిపై ఇరు దేశాల మత్స్యకారులు ఆధారపడుతుంటారు. ఈ క్రమంలో ఒకరి జలాల్లోకి మరొకరు అక్రమంగా చొరబడుతున్నారనే ఆరోపణలపై రెండు వైపులా అరెస్ట్ అవుతుంటారు. అయితే రెండు మిత్ర దేశాలవడం, మన దేశం శ్రీలంక కష్టాల్లో పడ్డ ప్రతిసారి ఏదో రకంగా సాయం అందిస్తూ ఉన్న నేపథ్యంలో తాజా ప్రకటన రెండు ప్రాంతాల్లో ఆసక్తిని రేపుతుంది. రామాయణ మహాపురాణంలో లంకలో ఉన్న సీతాదేవిని రావణాసురుడు చెర నుంచి విడిపించడానికి వానరమూక సేతు సముద్రం అనే వారధిని నిర్మించారని హిందువులు గాఢంగా విశ్వసిస్తారు. ఆనాటి ఆ వారధి ఇప్పటికీ సముద్ర గర్భంలో ఉందని, ఉపగ్రహ ఛాయాచిత్రాల్లో అది స్పష్టంగా కనిపిస్తుందని వాదిస్తుంటారు. ఆనాడు రాముడు నిర్మించిన వారధి నిజమేనా అన్న వాదనలు పక్కన పెడితే ఆ మార్గం మధ్యలో అడ్డంగా నౌకలు వెళ్లడానికి ఓ జల మార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలని భారత్ ఎన్నాళ్లుగానో భావిస్తుంది. దాన్నే సేతు సముద్రం ప్రాజెక్ట్ అంటారు. అయితే ఆ జలమార్గం కోసం రాముడు నిర్మించాడని చెబుతున్న వారధి ప్రాంతంలో కొంతమేర తవ్వాల్సి ఉంటుంది. అయితే ఆ చరిత్రాత్మక వారధిని ముట్టుకుంటే ఎక్కడ హిందువుల మనోభావాలు దెబ్బతింటాయోనని బ్రిటిష్ కాలం నుంచి నేటి దాకా నేతలు వెనకాడుతూ వస్తున్నారు. అయితే సేతు సముద్రం ప్రాజెక్టు మన దేశానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందనేది నిర్వివాదాంశం. మన దేశంలో పశ్చిమ తూర్పు తీరాల మధ్య నౌకాయానాలకు శ్రీలంకను చుట్టి రావాల్సి వస్తుంది. రామసేతుకు కొద్దిపాటి మార్పులు చేస్తే ఆ ప్రయాస తొలగిపోతుందని బ్రిటిష్ వారి హయాంలోనే ఆలోచన చేశారు. అయితే దీనివల్ల సేతు సముద్రంలో కొంత భాగాన్ని తవ్వాల్సి వస్తుంది. అలా చేస్తే హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని ఈ ప్రాజెక్టు జోలికి వెళ్లడం లేదు. ఎప్పుడో 1860లోనే ఈ ప్రాజెక్టును చేపట్టాలని ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం భావించింది. కానీ రామసేతు హిందువులకు సంబంధించిన వారధి అని, దీన్ని తవ్వడానికి వీలు లేదని హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేయడంతో బ్రిటిష్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు కూడా ఈ ప్రతిపాదన అత్యంత సున్నితమైన అంశంగా భావిస్తూ ఆచితూచి అడుగులు వేస్తూ వచ్చాయి. నిజానికి అలా శ్రీలంక చుట్టూ తిరిగి రావడానికి అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలా వచ్చేందుకు పెద్ద ఎత్తున ఇంధనం, సమయం అవసరమవుతుంది. ఇందుకు భారీగా ఖర్చు కూడా అవుతుంది. అయితే ఇప్పుడు రనిల్ విక్రమ్ సింఘే ప్రకటించిన భూ అనుసంధాన ప్రతిపాదనకు సేతు సముద్రానికి సంబంధం లేదు. కానీ ఈ రెండు మన రెండు దేశాలకు కావాలి. ఒకవేళ భారత్ శ్రీలంకల మధ్య భూ అనుసంధానం జరిగినా మధ్యలో జలమార్గం గుండా నౌకలు ప్రయాణించేందుకు సదరు bridge మధ్యలో పైకి తెరలేచుకునే యాంత్రిక నిర్మాణం జరగాలి. ఆ నిర్మాణాల వల్ల అటు భూమార్గం ఇటు జలమార్గం ఏర్పడే అవకాశం ఉంటుంది. నౌకలకు మార్గం ఏర్పాటు చేస్తే సమయం ఎంతో ఇంధనం ఆదా అవుతుంది. ఇందుకోసం భారత్ శ్రీలంక మధ్య ఉన్న సముద్రంలో ప్రస్తుతం సేతు సముద్రం ప్రాజెక్టును నిర్మించాల్సి ఉంటుంది. ఇందుకోసం ఇక్కడ ఓ ఎంట్రీ పాయింట్ ఏర్పాటు చేయాలని ప్రపోజల్ ఉంది. ఈ ప్రాజెక్ట్ నిర్మించాలనే విషయంపై తమిళనాడులోని రాజకీయ పార్టీలన్నీ ఏకాభిప్రాయానికి వచ్చాయి. ముఖ్యమంత్రి స్టాలిన్ ఆధ్వర్యంలో రాష్ట్ర శాసనసభ ఈ విషయమై ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించడం కూడా జరిగిపోయింది. వారధిగా చెబుతున్న నిర్మాణం చెడకుండా నౌకలకు దారి నిర్మించడం వల్ల మన దేశానికి ఎంతో ప్రయోజనం ఉంటుంది.
గతంలో ఈ ప్రాజెక్టును వ్యతిరేకించిన బీజేపీ కూడా అభివృద్ధి కోసం ఇందుకు సుముఖంగానే ఉంది. డిఎంకే వ్యవస్థాపకుడు అన్నాదురై నుంచి ప్రస్తుత ముఖ్యమంత్రి స్టాలిన్ వరకు ద్రవిడ పార్టీలన్నిటిది ఈ విషయంలో ఒకే తీరు. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాల్లో డిఎంకే భాగస్వామ్యం వహించినప్పుడల్లా ఈ ప్రాజెక్టు కోసం పట్టుపడుతూ ఉండేవి. 2004లో యూపీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రాజెక్టు కోసం 2427 కోట్ల రూపాయలను కూడా కేటాయించారు. అయితే 2005లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు పనులు సగానికి పైగా పూర్తయ్యాయని, బీజేపీ అధికారంలోకి వచ్చాక రాజకీయ కారణాలతో ప్రాజెక్టును నిలిపినట్లు చెబుతున్నారు. ప్రస్తుతానికి వస్తే ఇప్పుడు మరో కొత్త ప్రతిపాదన మేరకు 23 కిలోమీటర్లు sea bridge కూడా తయారైతే అద్భుతమైన ప్రయాణ మార్గం అందుబాటులోకి వస్తుంది. దీన్ని నిర్మించేందుకు 43,000 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనాలున్నాయి. దాంతో పాటే అటు జలమార్గం కూడా మళ్లీ ముందుకు తెస్తే ఈ రెండు ప్రాజెక్టులు sri lanka భారతదేశాల మధ్య టూరిజానికి, వ్యాపారాభివృద్ధికి బాటలు వేసేలా తయారవుతాయనడంలో సందేహం లేదు.